హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం గోధుమ పిండితో బాదుషాలు చేసుకుందామండి. ఒకసారి ఈ విధంగా చేయండి. నేనైతే గోధుమ పిండిని జల్లించి తీసుకున్నానండి. ఈ కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక చిన్న స్పూను వంట సోడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా చిటికెడు ఉప్పును కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకుని ఒక 4-5 స్పూన్ల నెయ్యిని ఇలా వేడి చేసి వేసుకుంటున్నానండి. నెయ్యిని ఇలా వేడి చేసి వేసుకోవడం వల్ల ఈ బాదుషాలు గుల్లగా వస్తాయండి. ఇప్పుడు ఈ పిండికి నెయ్యిని బాగా పట్టించుకోవాలి. మీకు ఒకవేళ చక్కెర వేసుకోవడం కూడా ఇష్టం లేకపోతే బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. చూసారు కదా, పిండి ఈ విధంగా ముద్దయ్యేలాగా నెయ్యి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా, ఈ విధంగా ముద్దను చేసుకోవాలి. దీన్ని ఒక అరగంట పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం పాకం పట్టుకోవడానికి ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార, అలాగే ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. దీన్ని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టి బాగా మరిగించుకోవాలి. మనం గులాబ్ జాములకి ఏ విధంగా అయితే పాకం పడతామో అదేవిధంగా ఈ పాకం పట్టుకోవాలండి. కొంచెం తీగ పాకం వచ్చినా కానీ పర్లేదండి. చూసారు కదా, మధ్య మధ్యలో చూసుకుంటూ పాకాన్ని గులాబ్ జామ్ పాకం పట్టుకోవాలి. మరి ఉండపాకం పట్టేసుకోకూడదండి. గులాబ్ జామ్ పాకం పట్టుకోవాలి, లేదంటే చిన్న తీగ పాకం వచ్చేలాగా పట్టుకోవాలి. ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకుంటున్నాను.
చూసారు కదా, ఈ విధంగా ఇది పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ గోధుమ పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. ఇప్పుడు మధ్యలో ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇంతేనండి. ఇలా అన్నిటినీ తయారు చేసుకుని పక్కన పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఈ గోధుమ పిండితో కూడా ఈ బాదుషాలు చాలా బాగా వస్తాయండి. వీటిని మీకు కొంచెం పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మీడియం సైజులో చేస్తున్నాను. ఈ విధంగా ఒక వాయికి పట్టేలా చేసుకుని దీన్ని కొంచెం పక్కన పెట్టుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని నూనె పెట్టుకోవాలి. నూనెని కొద్దిగా వేడైతే సరిపోతుందండి. నూనె కొద్దిగా వేడైన తర్వాత ఈ విధంగా బాదుషాలను వేసేసుకోవాలి. నూనెని ఎక్కువసేపు మరిగించకూడదు. ఇది ఈ విధంగా ఉండగా వేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే ఆయిల్ వేడవుతుండగా ఇవి లోపల నుంచి ఉడుకుతూ వస్తాయండి. చూసారు కదా, ఇవి వాటంతట అవే పైకి తేలుతాయి. అప్పుడు మనం కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని తిప్పుతూ వేయించుకోవాలి. చూసారు కదా, ఇవి ఒక్కొక్కటిగా పైకి వస్తున్నాయి. నూనె మాత్రం ఎక్కువగా మరిగించకూడదండి. ఇది కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత ఇందులో బాదుషాలను వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా తిప్పుతూ వీటిని బాగా వేయించుకోవాలి. నూనె ఎక్కువగా మరిగించి వీటిని వేస్తే ఇవి లోపల ఉడకకుండా పచ్చిగా ఉండిపోతాయండి. ఈ విధంగా అయితే లోపల నుంచి బాగా ఉడుకుతాయి. ఇలా అన్నిటినీ రెండు వైపులకి తిప్పుకుంటూ వీటిని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత వీటిని తీసుకుని పాకంలో వేసుకోవాలండి. పాకం గోరువెచ్చగా ఉండాలి. చూసారు కదా, వీటన్నిటిని పాకంలో వేసుకుని ఒక అరగంట వీటిని పాకంలో వదిలేయాలండి. చూసారు కదా, ఇలా పాకంలో వేసుకున్న తర్వాత వీటిని ఒక అరగంట సేపు ఇలా వదిలేయాలి. ఈలోపు మనం ఇంకొక వాయ బాదుషాలను తయారు చేసుకుందామండి. చూసారు కదా, నూనె కొంచెం వేడై ఉంటుంది, అందుకని నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. స్టవ్ ఆపేసుకుని వీటిని వేసుకుంటున్నాను. నూనె మాత్రం ఎక్కువ మరిగించకూడదు. ఈ విధంగా అన్నిటినీ వేసిన తర్వాత కొంచెం సేపు ఉంచి ఇప్పుడు స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఇవన్నీ పైకి తేలిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. వీటిని కొద్దిగా జాగ్రత్తగా చూసి వేయించుకోవాలండి. చూసారు కదా, ఇలా పైకి వచ్చిన తర్వాత ఇలా గరిటతో అన్నిటినీ తిప్పుకుంటూ వేయించుకోవాలి. మనం స్వీట్ షాప్లో కొనే కంటే ఇలా మనమే తయారు చేసుకుంటే హెల్తీగా ఉంటాయండి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత తీసేసుకుని వీటిని కూడా పాకంలో వేసుకోవాలి. ఆ పాకంలో ముందు వేసినవి ఒక పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదా, పాకం పీల్చుకుని చాలా గుల్లగా వచ్చాయి.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
Thank you for watching.